ఓకే, డైరెక్ట్ అందరూ క్వశ్చన్ అడిగేస్తాను నేను. నువ్వు అక్కడ ముందు. Okay, first first okay P P star, I have three questions రా, అడిగేస్తా. అరే ఇంకా స్టార్ట్ అవ్వాలా? ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ రా, చాలా మంది అడగాలనుకున్నారు. ఫస్ట్ ఫస్ట్ ఏమండి ఆ మాట్లాడతా అన్న? ఓకే అన్న, ఇది ఇచ్చేస్తా అన్న. అన్న చెప్పేస్తున్నా, వెళ్ళే వెళ్ళే నాకు ఇచ్చింది అన్న ఇదంతా, అందుకే అడిగేస్తున్నా. సందీప్ గారు అసలు తర్వాత అడుగుదాం మళ్ళీ. ఓకే డన్, సరే ఒక నిమిషం తర్వాత అడుగుతారా? వాళ్ళని అడుగుతారండి. ఏమన్నా సినిమా చూస్తే తెలిసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి. మా సందీపాన్ని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మా కో యూట్యూబర్స్ అందరికీ thank you so much. ఏదో ఎంతమంది ఉంటే బేసిక్గా వీళ్ళందరినీ చూస్తుంటే నాకు నామినేషన్స్ గుర్తుకొస్తున్నాయండి. నా ఫస్ట్ నామినేషన్ శివాజీ గారు కాదబ్బా, బేసిక్గా
సార్ ఇది Bigg Boss seven two point one.
ఏదైనా పర్లేదండి, నాకు బేసిక్ గా ఎక్కడైనా బిగ్ బాస్ వాళ్ళు కనపడితే నాకు గుర్తొచ్చేది నామినేషన్స్. That ఒక ఇద్దరు చూస్తే దారుణంగా గుర్తుకొచ్చింది, ఆ ఇద్దరు ఇక్కడే ఉన్నారు. నువ్వు నాకు బలైన అడుగులే కానీ అన్న కాదన్నా, ఒకసారి రా అన్న. బేసిక్ గా ఫస్ట్ ఫస్ట్ నీది ఒక పోస్టర్ రిలీజ్ అయిందన్న. అన్న మైకి మైకి చెప్తా. సరే ఏదో చేద్దాం. బెస్ట్ సంచాలక ఏంటి? ఉండు. నాగ్ సారు ఫినాలే స్టేజ్ మీద సరదాగా ఉన్నదానికి ఏదో ఇస్తే అదో పెద్ద బిల్లనే ఫీల్ అయిపోయి బెస్ట్ సంచాలక బీబీ సెవెన్ అని పోస్టర్ వేసుకున్నావు. కాన్సెప్ట్ ఒప్పుకుందా నీకు?
అరే ఈ సినిమా ప్రొడ్యూసర్ నేను కాదు, డైరెక్టర్ నేను కాదురా.
అనవసరం బాబు.
విను, క్వశ్చన్ అడిగి ఆన్సర్ చెప్పొద్దా?
ఇంట్రెస్ట్ లేదు, యూట్యూబ్లో పెట్టుకోపోయి ఆన్సర్ చెప్పు.
సరే చెప్తాడు. యాక్చువల్లీ ఏంటంటే మా డైరెక్టర్ ఆ పర్టికులర్ సంచాలకం వేస్తే బాగా ట్రోల్ అవుతుంది. షార్ట్ కట్ అనే మూవీ చిన్న బడ్జెట్ సినిమా, కొంచెం పబ్లిక్ లోకి వెళ్ళాలంటే ఏదో ఒక ఏదో ఒక మ్యాజిక్ చేయాలి. సో ఆ మ్యాజిక్ చేయడం కోసం ఆయన చేసిన స్టంట్, ఆ స్టంట్ వర్కౌట్ అయింది. That's it.
ఈ
ఈ పాయింట్ నాకు నచ్చలేదు,
నేను యాక్సెప్ట్ చేయలేదు.
It's your personal opinion but we didn't respect it.
అంతే.
అయిపోయిందా? అవ్వలేదు, ఇది ఆడిపోతాం. ఏం యాంకర్ అక్కడ మైక్ అక్కడ పద్దాకలా. ఇంకా ఉండు రెండు నిమిషాలు ఎలుగు తీయ కూర్చోపు, కాసేపు మాట్లాడుకుందాం. అన్న సరే ఇంకోటి, దీనికన్నా నెక్స్ట్ లెవెల్ అయిపోయింది ఇంకోటి చెప్పనా అన్న? నువ్వు బిగ్ బాస్ లో ఎవరన్నా బేసిక్గా?
బిగ్ బాస్ సెవెన్ లో
ఎవరు?
Sandeep housemate, first housemate.
Okay, అది గర్వంగా చెప్పాడు. ఇంకోటి కూడా అన్న, ఫస్ట్ ఎలిమినేటెడ్ మేల్ కంటెస్టెంట్ ఈయనే.
ఎవరి వల్ల? ఎవరి వల్ల? ఈయన వల్ల. ఈయనే నామినేట్ చేసిండు. ఒకసారి.
చేయరా, చేయరా. ఒక్కసారి
జనాల్లోకి వెళ్ళొస్తే మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది.
అది.
చూసావా, కాన్ఫిడెన్స్ పెరిగి సినిమా లాగా వచ్చింది. ఇంకేంటి? ఆ, అంతే, పాజిటివ్ వైబ్స్ తో నామినేట్ చేశానండి నేను. ఆల్మోస్ట్ తొమ్మిది వారాల్లో పాజిటివ్ వైబ్స్ లో నామినేట్ చేసిన ఒకే ఒక వ్యక్తి నాకు ఈయనే. అన్న నువ్వు నెక్స్ట్ పోస్టర్ డైరెక్టర్ గారు నా కోరిక మేరకు, ఓకే అక్కడే ఉండు, పర్లేదు సార్, సారీ సార్ ఇబ్బంది పెట్టను. నా నెక్స్ట్ కోరిక మేరకు అన్న పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు first eliminated contestant of P B seven male contestant ఈయన వేయండి. ఈయన మనం వాడుకోవాలి.
ఓకేరా. ఎలిమినేటెడ్ బై ఎలిమినేటెడ్ బై తేజ అని కింద వేయండి.
అదెందుకులే అయ్యా బాబు మధ్యలో. ఆ, అంతే అంతే అయిపోయింది. ఒకదాని తర్వాత అన్నిటికీ ఇచ్చేద్దాం. నెక్స్ట్ అన్న సినిమా గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ట్రైలర్ చూశానండి. I mean trailer కాదు, స్టోరీ. స్టోరీలు అయితే చాలా బాగుంది. బేసిక్ గా వాయిస్ డబ్బింగ్ నువ్వు కాదు కదన్నా? ఏ నీది కాదు, నిజం నీదైనా బాగుంది ఏంటది? ఓకే అన్నదేనంట. బేసిక్ గా అక్కడ అట్లా ఉండదు కానీ ఇక్కడ నచ్చింది అన్నది. And first of